ఆ రెండు సీట్లలో పొలిటికల్ ఫ్యామిలీల మాటే నడవబోతుందా? పార్టీని గెలిపించిన ఆ నేతల్ని కాదని వెళ్లే పరిస్థితి లేదా? డీసీసీల నుంచి సీల్డ్ కవర్లలో కూడా వాళ్ల పేర్లే వెళ్లాయా? కాంగ్రెస్ కంచుకోటలో రాజకీయం ఆ ఫ్యామిలీల చుట్టే తిరుగుతోందా? ఆ ఎంపీ సీట్లపై ఆశలు పెట్టుకున్న మిగిలిన నేతల భవిష్యత్ ఏంటి మరి?
ఎంపీ టికెట్లలో ఫ్యామిలీ ప్యాక్. ఆ రెండు సీట్లు అయిన వాళ్లకేనా? ఆశావహులకు అక్కడ నిరాశేనా? కంచుకోట లాంటి ఉమ్మడి నల్గొండ జిల్లాలో అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని విజయాన్ని సాధించింది కాంగ్రెస్ పార్టీ. జిల్లాలో 12 నియోజకవర్గాల్లో 11 సీట్లు గెలిచి పూర్వ వైభవాన్ని చాటుకుంది. కాంగ్రెస్ ఉద్దండులు కుందూరు జానారెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రి దామోదర్ రెడ్డి ఇక్కడి నుండే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కేబినెట్లో ఉన్నారు. జిల్లాలోని 2 ఎంపీ సిట్టింగ్ సీట్లు మళ్లీ మెజారిటీతో గెలిచేందుకు కాంగ్రెస్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. పార్టీకి గట్టి పట్టున్న జిల్లా కావడంతో ఎంపీ సీట్లకు ఓ రేంజ్లో ఉంది డిమాండ్. నల్గొండ, భువనగిరి ఎంపీ సీట్ల నుండి కాంగ్రెస్ తరపున పోటీ చేయడానికి ఆశావహులు పోటీ పడుతున్నారు. నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాల డీసీసీ అధ్యక్షులు ఆశావహుల పేర్లని సీల్డ్ కవర్లో పీసీసీకి పంపారు. నల్గొండతో పోలిస్తే భువనగిరి స్థానానికి ఆశావహుల సంఖ్య భారీగా ఉంది. భువనగిరి ఎంపీ సీటు కోసం ఒక్క యాదాద్రి డీసీసీ నుంచే 6 పేర్లు వెళ్లాయట. సూర్యాపేట నుండి మరో 4 పేర్లను పీసీసీకి పంపారని సమాచారం. నల్గొండ ఎంపీ స్థానానికి సీనియర్ నేత జానారెడ్డితో పాటు ఆయన కుమారుడు రఘువీర్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కుటుంబం నుండి ఒక పేరు, గత ఎన్నికల్లో సూర్యాపేట టికెట్ ఆశించిన పీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి, డీసీసీ అధ్యక్షుడు శంకర్ నాయక్ పేర్లను పీసీసీకి సీల్డ్ కవర్లో పంపారు. భువనగిరి ఎంపీ స్థానానికి కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రి దామోదర్ రెడ్డి కుమారుడు సర్వోత్తం రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కుటుంబానికి చెందిన మరొకరి పేరు, సూర్యాపేట డీసీసీ అధ్యక్షుడు చెవిటి వెంకన్న యాదవ్, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కూతురు కీర్తిరెడ్డి, ఆలేరు నియోజకవర్గానికి చెందిన ఎల్లంల సంజీవ్ రెడ్డితో పాటు ఇబ్రహీంపట్నం నియోజకవర్గం, జనగామ జిల్లాలకు చెందిన మరో నలుగురు నాయకుల పేర్లను పీసీసీకి పంపినట్లు సమాచారం. దీనిపై సమగ్ర సమీక్ష జరిపి 3 పేర్లతో తుది జాబితాను ఏఐసీసీ కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీకి నివేదించనుంది టీపీసీసీ. నల్గొండ కాంగ్రెస్లో మొదటి నుండి రెడ్డి సామాజిక వర్గానిదే ఆధిపత్యం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే ఒక్కో నాయకుడు కనీసం 2 నియోజకవర్గాల్లో ప్రభావం చూపుతున్నారు. జానారెడ్డికి నాగార్జున సాగర్తో పాటు మిర్యాలగూడ, దేవరకొండలపై పట్టుంది. కోదాడ, హుజూర్నగర్లలో మొదటి నుండి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటే నడుస్తోంది. సూర్యాపేటతో పాటు తుంగతుర్తి నియోజకవర్గంలో ప్రభావం చూపుతున్నారు మాజీ మంత్రి దామోదర్ రెడ్డి. కోమటిరెడ్డి బ్రదర్స్ కి నల్లగొండ, నకిరేకల్, మునుగోడు, భువనగిరి, ఆలేరు అసెంబ్లీ స్థానాలపై పట్టుంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల కోసం దరఖాస్తులు స్వీకరించిన సీనియర్ నాయకులను కాదని ముందుకెళ్లలేకపోయింది పార్టీ అధిష్టానం. తమతో పాటు కుటుంబ సభ్యులు, అనుచరులకు టికెట్లిప్పించుకున్నారు నల్గొండ నేతలు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనిపిస్తోంది.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో సంస్థాగతంగా పార్టీ బలంగా ఉండటం, అసెంబ్లీ ఎన్నికల్లో ఏకపక్షంగా గెలవటంతో టికెట్ వస్తే చాలు గెలుపు ఖాయం అనే అభిప్రాయం కాంగ్రెస్ నేతల్లో ఉంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలోనే నల్గొండ, భువనగిరి ఎంపీ సీట్ల నుండి కాంగ్రెస్ విజయం సాధించింది. దీంతో ఎంపీ ఎన్నికల్లో పోటీకి ఢిల్లీ స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు కొందరు సీనియర్లు. డీసీసీలు పంపిన సీల్డ్ కవర్లలో కూడా నేతల కుటుంబ సభ్యుల పేర్లుండటంతో ఫ్యామిలీ ప్యాక్కే పెద్దపీట వేసినట్టు భావిస్తోంది హస్తం పార్టీ క్యాడర్. అయితే అదే సమయంలో 2 ఎంపీ సీట్లలో ఒకటి బీసీలకివ్వాలన్న డిమాండ్ పార్టీలో వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే పార్లమెంట్ టికెట్ల విషయంలోనూ కాంగ్రెస్ పెద్దల ఫ్యామిలీకే పెద్దపీట వేస్తారా, లేదంటే సామాజిక సమీకరణాలు చూస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది.